శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? శ్యామలమ్మ నవరాత్రులు మొదటి రోజండి ఈరోజు. అయితే తెలుసు కదా, అమ్మ అలంకరణ చేశాను. ఇంకా ఇది మన కట్టను మీనాక్షి అమ్మది. మొన్నటి వరకు మరియమ్మ ఉండేది కదా, అయితే అప్పుడే నేను రెండు కటన్స్ తీసుకున్నాను. ఇది మీనాక్షి అమ్మ ఈరోజు పెట్టాను. మనకి ఇన్స్టాగ్రామ్లోనే నేను శ్రీ లక్ష్మీ గణపతి పూజా స్టోర్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర బుక్ చేసిన ఒక ఫోర్ మంత్స్కి వచ్చిందండి. అప్పుడే ఈ టూ తీసుకున్నాను, చాలా నచ్చి. ఇదిగో అమ్మని చూపిస్తానే. అమ్మ లోపలుంది, అదిగో అమ్మ లోపల కూర్చొని ఉంది. బుజ్జి తల్లి వచ్చేసింది. కానీ అడిగితే మాత్రం కొంచెం ముందంత ఓపిక ఇప్పుడు ఉండడం లేదేమో అనిపిస్తుంది నాకు కూడా. తగ్గింది, ఫాస్ట్గా ఏం చేసుకోలేకపోతున్నాను. ఇదిగో బుజ్జి తల్లి చక్కగా రెడీ అయింది. అంతా బాగుంది కానీ ఆ తాటంకాలు టపా టపా అని పడేస్తూనే ఉంది. అదిగో ఇంకోటి ఆల్రెడీ లూజ్ అయిపోయింది. దాన్ని ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. సర్లే అమ్మ అమ్మ ఉంచుకో అంటే అలా ఉంచుకుంది ఎలాగో కష్టపడి కాసేపు. నాకు తెలిసి టప్పాలని పడేస్తుంది కూడా. పడేస్తే ఎక్కడ పడేస్తుందో మళ్ళీ అదో బాధ నాకు, భయం అనమాట. ఇక్కడ మరి దీపాలు అవి ఉంటాయి కదా, చూసుకుంటూ ఉండాలి. బట్ సౌండ్ వస్తుందిలేండి, దానివల్ల మన చెవులు ఇటువైపే పెట్టుకోవాలి. అమ్మ ఏం చేస్తుందా, పెంకి పనులు చేస్తుందా లేకపోతే చక్కగా కూర్చుందా, అవన్నీ చూస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఈ విధంగా అయితే కూర్చోబెట్టేశాను ఈరోజు మొదటి రోజు అమ్మని. ఇప్పుడు మళ్ళీ అలంకరణ మార్చాలంటే కూడా నాకు కొంచెం టెన్షన్ అండ్ భయంగా కూడా ఉంది. అన్నీ మర్చిపోతాను, ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది మళ్ళీ. అందులో రేపు కామాక్షిదేవి వ్రతము, నా లాస్ట్ వీక్ పదహారవ వారం అన్నమాట. చాలా సంతోషం, అమ్మ ముందు నా వ్రతం కంప్లీట్ అవుతుంది, దానికైతే చాలా సంతోషం. కానీ ఏమో రేపు పొద్దున్నే ఏం చేస్తుందో, ఇవన్నీ అలంకరణలు ఇవన్నీ చూసుకోవాలి కదా. ఇదిగో అఖండ జ్యోతి కింద మనం కామాక్షి అమ్మ దీపాన్ని పెట్టుకున్నాను. వ్రతం రేపు ఇక్కడే పెట్టుకుంటా అన్నీ కూడా. ఇంకా కలసము, బుల్లమ్మల్ని అక్కడ పెట్టాను. శివలింగం కూడా ఫస్ట్ ఇక్కడ పెట్టాను, కానీ మళ్ళీ కుదరక వెనకాతలే ప్లేట్లోని కొంచెం నీళ్ళు వేసేసి స్వామిని అక్కడ కూర్చోబెట్టేసా. చెప్పాను ఒక టూ త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటా స్వామి, ఏమనుకోకు, ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కొంచెం హడావిడి ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి స్వామిని అమ్మని అక్కడ కూర్చోబెట్టేశాను. ఈ బుజ్జమ్మ అయితే ఇక్కడ కూర్చొని చూసుకుంటుంది. ఇంకా మనకి చాలా అంటే ఒక పెద్ద మొత్తం ఐదు వచ్చి కూర్చుంటే చూడండి పూజ గదిలో భలేగుంటుంది అసలు దూరం నుంచి చూస్తే. ఇదిగో ఇది మన శ్యామలమ్మ పంచలోహ విగ్రహం అమ్మది. ఇక్కడ ఏమని కూర్చోబెట్టాను.
ఇక్కడ శ్రీచక్రం ఇది, పువ్వులు ఉన్నాయి కదా, శ్రీచక్రము, పెరుగు పెట్టుకున్న నైవేద్యం. మళ్ళీ నేను మధ్యాహ్నం అన్నం వండి పెడతా అమ్మకి, పప్పన్నము అలా ఏదైతే అది వండి పన్నెండు గంటలకి అలా అమ్మకి అన్నం పెట్టేసి భోంచేస్తానన్నమాట. కాబట్టి పొద్దున్న ఇలాగా పెరుగు పెట్టేసుకుంటా. పెరుగు లేదా తేనె పెట్టుకోవచ్చు మీరు, లేదంటే పళ్ళు కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. సాయంత్రము పండు పెడతాను, మళ్ళీ నైట్ భోజనం పెట్టేస్తాను అమ్మకి. బాగా బుజ్జిగా తినేసి లావైపోవాలి అమ్మ కదమ్మా. అది అమ్మ కొంచెం ఒక టూ డేస్ మాత్రం బిజీగానే ఉంటాను. మళ్ళీ సాటర్డే సండే నుంచి కొంచెం ఫ్రీ అవుతా, ఎందుకంటే రేపు కూడా కామాక్షి వ్రతం ఉంది అండ్ అలంకరణ కూడా నాకు అలవాటు అవ్వాలి ముఖ్యంగా. చూద్దాం ఎలా చేయిస్తుందో. ఇగో చీకట్లో చూడండి ఎలాగుందో, దూరం నుంచి చూస్తే చక్కగా అలా పూజ గదిలో కూర్చున్నట్టుంటుంది. నాకు ఎంత ఇష్టమో ఇలా చూసుకోవడం, చాలా ఇష్టమే. కానీ ఏంటో కొంచెం ఓపిక తగ్గింది, ఫాస్ట్గా చేసుకోలేకపోతున్నా పనులన్నీ. అమ్మా బుజ్జి తల్లి చెక్క కూర్చుంటుంది, పడేయడానికి రెడీగా ఉంది ఆ తాటంకాన్ని. ఇప్పుడు పడేస్తే పడేసావు కానీ కింద పడేసాయి, దీపం మీద పడేయకు. అసలే ఇంకా లేట్ అయిపోయింది, ఉదయమే తీసేసా తీసేస్తున్నానండి వీడియో. ఇంక ఇప్పుడు వెళ్ళి బేగా వంటది చేసుకోవాలి నేను. పిల్లలు స్కూల్స్ అవి ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ చూసుకోవాలి ఇంటి పని. బుజ్జమ్మకు పూజ అయిపోయింది, మీ అందరికీ చూపించేస్తే అప్పుడు నేను కూడా ఇంక ప్రశాంతంగా, అంటే వీడియో ఇప్పుడు తీసేస్తాను, తర్వాత అప్లోడ్ చేస్తా. సరే అయితే ఇంకుంటాను, ఫ్రీ టైం ఉంటే ఎక్కువ మాట్లాడతాను, బట్ ఇప్పుడు బిజీ కాబట్టి ఒక టూ త్రీ డేస్ ఇలాగే చిన్న చిన్నగా అమ్మని చూపించేస్తా.